Hello friends, welcome to our channel. అందరూ బాగున్నారా అండి? నేను నేను ఈరోజు పొనగంటి కూరతో పరోటా చేస్తున్నానండి. ఇది పొనగంటి కూర మా చెట్లే అండి. మంచిగా కడుక్కున్నాను ఫ్రెష్గా. మనం మిక్సీకి వేసుకుందాము. ఎలా చేయాలో చూపిస్తాను. ఇందులో వేసుకుందాము మనము. మంచిగా కడుక్కున్నాను. మొత్తం వేసేసుకుందాము. ఒక నాలుగైదు పచ్చిమిర్చి వేస్తున్నానండి. కొన్ని ఎల్లిపాయలు వేస్తున్నాను. కొద్దిగా జీరా వేస్తున్నాను. కొద్దిగా కారం కూడా వేస్తున్నాను. కొంచెం పసుపు కూడా వేస్తున్నాను. ఇది మనం మిక్సీకి పట్టేసుకుందాము. కొద్దిగా సాల్ట్ కూడా వేస్తున్నాను. మనం తగినంత వేసుకోవాలి. మన ఎక్కువైతే మనకు సాల్ట్ ఎక్కువైతే ఉప్పు అవుతుంది కదా ఎక్కువ మనకు. మనం సరిపడే వేసుకుందాము. ఎక్కువ ఎక్కువ వేసుకోవద్దు సాల్ట్. మనం మిక్సీకి వేసుకొని చూపిస్తాను. కొద్దిగా వాటర్ పోసుకుందాము. మనం కొద్దిగా వాటర్ కూడా పోసుకుందాము. మనకు పేస్ట్ మంచిగా అవుతుంది. కడిగాను కానీ కడిగిన దాంట్లో కూడా వాటర్ ఉంటుంది కదా, ఇంకా కొంచెం పోసుకుందాం చాలు. పేస్ట్ చేశానండి. కొంచెం బరకగా చేశాను, స్మూత్గా చేయలేదు. మనం బరకగానే చేసుకోవాలండి, మరి స్మూత్గా చేయట్లేదు. ఇందులో మనం వేసేసుకుందాము.
ఇది మైదం పిండి అండి, మైదం పిండితో చేసుకుందాం అన్నా కదా. మనం మనకి ఇది మనకు ఈ ముద్ద మనకి ఎంత మనకు కరెక్ట్ అవుతుందో అంత కలుపుకుందాము. చూద్దాము మనం ఎంత పిండి పడుతుందో. కలిపేస్తున్నాను, ఒక కప్పు తీసుకున్నాను, చూద్దాము. మనము ఇదే పేస్ట్తోనే కలుపుకోవాలన్నమాట, బాగుంటాయి. నెయ్యితోని మనం కాల్చుకుంటే బాగుంటుంది. మనకు కూర కూడా అవసరం లేదు ఇక, ఎందుకంటే అన్ని ఇందులో మనం వేసుకున్నాం కదా. మనం పొనగంటి కూర కళ్ళకు కూడా మంచిదండి, పొనగంటి కూర కళ్ళకు కూడా మంచిదండి. ఇందులో నేను అల్లం ఒక్కటి వేయలేదండి, అల్లం లేదు, అల్లం ముక్క కూడా వేసుకోవాలి. ఇంకా మనం కొద్ది మనం కొంచెం పడుతుంది, మనం కప్పు తీసుకున్నాం కదా, ఒక బోడా కప్పు, ఇంకా కొంచెం వేసుకుందాము, ఇంకా కొంచెం వేసుకుందాము, మనకు పడుతుంది అనమాట. మనకు మొత్తం పట్టేస్తుంది. కొద్దిగా నెయ్యి కూడా వేసుకుందాము, కొంచెం నెయ్యి వేసుకుందాము, కొంచెం వేసాను నెయ్యి, చాలు ఇక మనకు పిండి చాలు. స్టవ్ ఆన్ చేసుకొని రెడీ చేసుకుందామండి. స్టవ్ ఆన్ చేస్తున్నానండి, పెంక పెట్టేసుకుందాం. మనం చిన్న చిన్నగా చేసుకుందాము, చిన్న చిన్నగా చేసేస్తాను. ఇంత ముద్ద తీసుకుంటున్నానండి. పొడిపిండి చల్లుకుందాము, కింద అంటుకోకుండా ఉంటుంది. నేను బండ మీదనే చేస్తున్నానండి, ఎక్కువ నాకు బండ మీదనే అలవాటు. పీట ఉంది కానీ పీట మీద అలవాటు లేదు.
మనం నెయ్యితోనే కాల్చుకుందామండి. ఫస్ట్ కొద్దిగా నెయ్యి వేస్తున్నాను. చిన్నగా పెట్టేసుకుందాము సిమ్లో. దీన్ని పెద్దగా కూడా చేసుకోవచ్చు, నేను నార్మల్గా చేస్తాను. ఇంకా చిన్నగా కూడా చేసుకోవచ్చు, ఎవరి ఇష్టం వాళ్ళది. కొద్దిగా పైన కూడా నెయ్యి వేసుకుందాము. నూనె వేసుకోకుండా నెయ్యి వేసుకుంటే బాగుంటుంది. ఇంకా మనం ఎందుకంటే ఇందులో మనము మనం కర్రీ అవసరం లేదనమాట. ఇందులో మనం అన్నీ వేసుకున్నాం కదా, పచ్చిమిర్చి కారం ఇవన్నీ వేసుకున్నాం కదా, జీలకర్ర అల్లం అల్లం ఒకటి లేదండి ఇంట్లో, అల్లం వేయలేదు, ఎల్లిపాయలు వేసాను. అల్లం ఉంటే కంపల్సరీ వేసుకోండి, నేను ఇంట్లో లేదని వేయలేదు అంతే, కానీ వేసుకోవాలి, వేసుకుంటేనే బాగుంటుంది. ఎందుకంటే మనం దీంతోనే తినేసచ్చు, మనం పిల్లలకు కూడా వేయచ్చు మంచి వాళ్ళకు. కొంచెం పెద్దగా పెట్టేసుకుందాం, పిల్లలు కూడా మంచిగా తినేస్తారు. మంచిగా నెయ్యి కాల్చి నెయ్యితో కాల్చిస్తే పిల్లలు కూడా మంచిగా తినేస్తారు. వాళ్ళకు ఎవరికైనా ఆకుకూరలు మంచివి కదా, కళ్ళకైనా మంచిది పిల్లలకు. మనకు తొందరగా కూడా పని అయిపోతుంది అనమాట ఇట్లా చేసుకుంటే. మనకు కర్రీ కూడా ఉండదు కాబట్టి అన్ని అందులోనే ఇందులోనే అన్నీ మనకు కలుస్తాయి కాబట్టి కర్రీ కూడా అవసరం లేదు. కాబట్టి ఏరేస్తారు కదా, ఒక్కొక్కటి తీసేసుకుంటూ ఉంటారు ఆకుకూర. మనకు కరివేపాకున వాళ్ళు ఎట్లా చేస్తారు పిల్లలు, అలా చేయకుండా మనం ఇట్లా చేసుకుంటే మనకు కలిసిపోతుంది కదా మంచిగా పిండిలో కూడా. ఎందుకంటే పిల్లల పిల్లలకు వాళ్ళ ఆకుకూరలు అన్నీ మనం ఏర్పారేయకుండా ఉంటుంది, తీసేస్తుంటారు కదా. కరివేపాకు అయినా ఏదైనా కనబడితే వాళ్ళు తీసేస్తూనే ఉంటారు. మనం తింటాం కానీ పిల్లలు తినలేరు.
తీసేసుకుందాము. ఇంకొకటి కూడా చేసుకుందాము. పిల్లలకు చిన్న చిన్నగా చేసిస్తే కూడా వాళ్ళు పచ్చి అయితే పట్టుకుని తినేస్తారు. కొద్దిగా నెయ్యి వేసుకుందాము. మంచిగా వేడి వేడిగా తింటే బాగుంటుంది అనమాట. తీసేసుకుందాము. కొంచెం నెయ్యి వేసుకుందాము. తీసేసుకుందాము. ఇంకోటి కూడా వేసేసుకుందాం. తీసేసుకుందాము. ఇది కూడా వేసేసుకుందాం.
కొంచెం నెయ్యి కూడా వేసుకుందాము, చిన్నగా చేసుకుందాం పోయి. తీసేసుకుందాము. మనకు ఇంకొకటి ఉన్నది, ఇది కూడా తలుసుకుందాం.
కొద్దిగా నెయ్యి కూడా వేసుకుందాము.
ఇలా చిన్నగా కూడా చేసుకోవచ్చు, చిన్న పిల్లలకు మంచిగా ఇవ్వచ్చు. అలా పెద్దగా పట్టుకోరాదు కదా చేతులలో.
మనకు అయిపోయినాయండి, పక్కకు పెట్టేసుకుందాము. మనం స్టవ్ బంద్ చేసుకుందామండి. మనకు అయిపోయినాయి, రెడీ అయిపోయినాయి. ఇదిగో అండి, ఇది కూడా తీసేసుకుందాము. ఇదిగో అండి, కింద పెట్టేసుకుందాం మనము. మనం పొనగంటి కూరతో పొనగంటి కూరతో ఇలా రెడీ చేసుకున్నామండి. మనకు ఆకుకూరలు అనేది ఇక్కడ కనబడకుండా ఉన్నది కదా, చూడండి. మనకంతా మనం మనం స్మూత్గా కాకుండా కొంచెం బరకగా చేశాను. అట్లా ఇష్టం ఉంటే ఉల్లిగడ్డ కూడా మనము సన్నగా తరిగి కూడా మిక్సీ వేసుకోవచ్చు, అది కూడా బరకగా చేసుకోవచ్చు. నేను వేయలేదు, మీరు వేసుకుంటే వేసుకోవచ్చు. నేను అల్లం ముక్క ఒకటి వేయలేదండి, ఇంట్లో అల్లం ముక్క లేదు. అల్లం ముక్క మాత్రం కంపల్సరీ వేసుకోవాలి. నేను ఎల్లిపాయలు వేసాను, జీలకర్ర అట్లా సాల్ట్, పచ్చిమిర్చి, కారం, పసుపు ఇవన్నీ వేసాను. నెయ్యితోనే కలుసుకున్నాను. మనకు నూనె కన్నా నెయ్యి మంచిగా అనిపిస్తుంది, బాగుంటాయి. మనకు కర్రీ అవసరం ఉండదు అనమాట. ఇక పిల్లలకు కూడా చిన్నవి ఇస్తే ఇట్లా తీసుకొని తింటారనమాట. వాళ్ళకు మనకు వాళ్ళకు ఇక్కడికి ఆకుకూర ఇందులో నుంచి ఆకుకూర తీయనికి రాదు కదా ఇక వాళ్ళకు. మనం ఆకుకూర అని చెప్పకుండా ఇచ్చేసేయాలి వాళ్ళకు. మనం పైన నెయ్యి వేసుకుందామండి. ఇట్లా వేడిగా ఉన్నాయి కదా, బాగుంటాయి ఇట్లా. మనకి పొనగంటి కూర కూడా కండ్లకు మంచిది కదండి. ఆకుకూరలు ఏవైనా మంచిది, ఇంకా పొనగంటి కూర కండ్లకు మంచిది అనమాట. అందుకే నేను ఇలా ఇలా రెడీ చేసుకున్నానండి. ఈరోజు పొనగంటి కూరతో ఇలా పరోటా రెడీ చేసుకున్నానండి. ఈరోజు వీడియో ఇదేనండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మీ ముందుకు వస్తానండి.